సనాతన ధర్మాన్ని నయం కాని వ్యాధులతో పోల్చి దాన్ని రూపుమాపాలన్న తమిళగడ్డపై నుంచి మరోసారి దేశ సమైక్యతను దెబ్బతీసే నిర్ణయాలు వెలువడ్డాయి. tamilnadu కు చెందిన అతివాద సంస్థ tamila desheeya periyakkam ఓ సమావేశం ఏర్పాటు చేసింది. మే పదిన తంజావూరులో మేక్ ఇండియా ఫుల్ ఫెడరేషన్ పేరుతో ఏర్పాటు చేసిన సమావేశంలో దేశాన్ని విచ్ఛిన్నం చేసేలా అత్యంత వివాదాస్పద తీర్మానాలను ఆమోదించారు. ఆ తీర్మానాల ఉద్దేశం దేశ సమైక్యతను దెబ్బతీయడం, విభజనవాద అజెండాలను ప్రోత్సహించడమే. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు ఇవి: దేశాన్ని భారత్ అని పిలవకూడదు. నాణేల ముద్రణ, కరెన్సీ ముద్రణ, విదేశీ వ్యవహారాలు, కమ్యూనికేషన్స్, రవాణా వంటి అంశాలపై అధికారం ఫెడరల్ ప్రభుత్వానికే ఉండాలి. పార్లమెంటులో అన్ని భాషల వర్గాల నుంచి సమాన సంఖ్యలో సభ్యులు ఉండాలి. గవర్నర్లకు ఎలాంటి పాత్ర ఉండకూడదు. రాష్ట్రాల శాసనసభలను రద్దు చేసే అధికారాలు కలగజేసే రాజ్యాంగంలోని మూడు వందల యాభై ఆరవ అధికరణాన్ని తొలగించాలి. అన్ని ప్రాంతీయ భాషలకు అధికార హోదా ఇవ్వాలి. పుదుచ్చేరికి రాష్ట్ర హోదా ఇవ్వాలి. రాష్ట్రాల హక్కుల విషయంలో కేంద్రం జోక్యం చేసుకోకూడదు. ఉమ్మడి జాబితా అసలు ఉండకూడదు. ప్రజలకు పౌరసత్వం ఇచ్చే హక్కు, పన్నులు వసూలు చేసే అధికారం రాష్ట్రాలకే అప్పగించాలి. tamilnaduలోని అన్ని దేవాలయాలలోనూ తమిళంలో మాత్రమే పూజలు చేయాలి. తమిళులను మాత్రమే అర్చకులుగా నియమించాలి. కర్ణాటకలాగే tamilnaduకు కూడా ప్రత్యేకమైన జెండా ఉండాలి. పరిశ్రమలు, వాణిజ్యం, వ్యవసాయం, నదులు, చెరువులు, నీటి పంపకాలు, పోలీస్ అధికారాలు, ప్రెస్ మీడియా అధికారాలన్నీ రాష్ట్రాలకు ఇవ్వాలి. అంతర్జాతీయ సముద్ర జలాల్లో సరిహద్దుల్లో కాపలా నిర్వహణ రాష్ట్రాల చేతికి ఇచ్చేయాలి. tamilnaduలో అధికార భాష, చదువు చెప్పే భాష, ప్రార్థనలు చేసే భాష తమిళం మాత్రమే ఉండాలి. అన్ని రాష్ట్రాలలో హైకోర్టులతో పాటు సుప్రీంకోర్టులు ఉండాలి. ఇలాంటి వివాదాస్పద నిర్ణయాలన్నింటినీ ఒకసారి పరిశీలిస్తే రాష్ట్రాల సరిహద్దులే దేశ సరిహద్దులుగా మార్చేలా ఉన్నట్లు తెలుస్తోంది. ఉమ్మడి జాబితా తీసేసి అధికార కేంద్రం అంతా రాష్ట్రాల చేతుల్లో ఉండాలనే విధంగా ఆలోచనలున్నాయి. అయితే ఈ సమావేశంలో పాల్గొన్న సంస్థలు తమిళం కేంద్రంగా వ్యవహరించే విడుదలై చిరుత్తెగల్ katchi, నామ్ తమిళర్ katchi వంటి దాదాపు వామపక్ష భావజాలం కలిగినవే. దేవాలయాల్లో పూజలు, మంత్రాలన్నీ తమిళంలో ఉండాలని పట్టుబడుతూ తీర్మానం చేశారు. కానీ విదేశీ భాషల్లో ప్రార్థనలు జరిగే చర్చిలు, మసీదుల గురించి చెప్పకపోవడాన్ని చూస్తే భారత భాషలపై వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తోంది.
అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే tamilnaduలో అధికార పార్టీ డిఎంకే ఈ సంస్థలకు మద్దతు అందిస్తోంది. దీంతో వీరి ఆగడాలకు అంతే లేకుండా పోతోంది. ఇప్పటికే కేంద్రాన్ని యూనియన్ ప్రభుత్వం అని సంబోధించడం, రూపాయి సింబల్గా తమిళ అక్షరాన్ని ఉపయోగించడం వంటి నిర్ణయాలతో tamilnadu అధికార పార్టీ నిత్యం ఏదో ఒక అంశంపై కేంద్రంతో గొడవ పడుతూ ఉండడం అలవాటుగా చేసుకుంది. గతంలోనే తమ రాష్ట్రానికి స్వయం ప్రతిపత్తి కావాలని పట్టుబట్టిన డిఎంకే ఈ ఏడాది ఏప్రిల్లో stalin సర్కార్ ఓ కమిటీ సైతం ఏర్పాటు చేసింది. అలా tamilnaduలో జరిగే పరిణామాలను పరిశీలిస్తే డిఎంకే, దాని మిత్రపక్షాలు మొదటి నుంచి వివిధ వేదికల మీద నిరంతరాయంగా ఒకటే వాదాన్ని నిలకడగా ప్రచారం చేస్తున్నాయి. దేశాన్ని ఉత్తర భారతాలుగా విడదీసేయాలి అన్నదే ఆ సిద్ధాంతం. ప్రత్యేకించి పన్ను రెవెన్యూలను పంచుకునే విషయంలో ఆ వాదాన్ని బలంగా ముందుకు తెస్తున్నాయి. ఆ నేపథ్యంలో తంజావూరులో tamila desheeya periyakkam సమావేశంలో చేసిన తీర్మానాలను గమనిస్తే ఆ సమావేశం సుదీర్ఘకాలంగా చెబుతూ వస్తున్న ద్రవిడ అజెండాకు స్పష్టమైన కొనసాగింపు అన్న సంగతి అర్థమవుతోంది.